నమస్కారం, A P power news channel కి స్వాగతం.
అనకాపల్లి గాంధీనగరం అంజయ్య కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం రుక్మిణి కళ్యాణం వేడుకగా నిర్వహించారు.
ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన కళ్యాణ మహోత్సవాన్ని నూట ఎనిమిది మంది అవివాహితులతో జరిపించారు. ప్రధాన అర్చకులు దేవాదాయ శాఖ అర్చక ఎగ్జామినర్ రేజేటి గోప అప్పలాచార్యులు ఆధ్వర్యంలో ముందుగా కృష్ణావతారంలో ఉన్న మూలమూర్తికి పూజలు చేశారు. ఉత్సవమూర్తులైన శ్రీకృష్ణుడు, రుక్మిణీ దేవిలకు శాస్త్రోక్తంగా కళ్యాణం చేశారు. పలు ప్రాంతాల నుంచి భక్తులు, ఆలయ భక్త భజన మండలి, భజన బృందాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓం అతో దేవా అవంతనో యతో విష్ణు ఈశ్వరేకం సర్వభూతానాం కామికా నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఉన్నావు కనుక ఓ కృష్ణ పరమాత్మ, నీకు నేను వర్తమానాన్ని పంపిస్తున్నాను. ఈ బ్రాహ్మణోత్తముని ద్వారాగా వర్తమానాన్ని స్వీకరించి వివాహ యోగ్యతకి సిద్ధము కాబోతున్నాం. కనుక ఇక్కడ జరిగేటువంటి వైదిక కార్యక్రమములో, రుక్మిణీ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో కృష్ణ పరమాత్మ యొక్క వంశాన్ని మూడు తరాల్ని తెలియజేస్తూ తదుపరి రుక్మిణీ దేవి తాలూకా వర్గత్రయాన్ని, తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత చేస్తున్నారు. రుక్మిణీదేవి వివాహం చేసుకోవడానికి సిద్ధపడింది. కృష్ణ పరమాత్మకి మనస్సులో సంకల్పం ఏర్పడింది. ఓహో, మంచి సుందరాంగి రుక్మిణీదేవి అని తెలిసింది కనుక ఆవిడ్ని వివాహం చేసుకోవాలని ఆయన సంకల్పం చేసుకున్నాడు. కృష్ణ పరమాత్మ విశ్వంలో విశ్వమంతా కూడా ఆయనలో నుంచి వచ్చింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అవ్యయుడు, ఆయన్నే నేను చేసుకోవాలని ఈవిడికి సంకల్పం కలిగింది. అలాంటి సంకల్పాన్ని వారు తెలియజేసుకుంటే ఋషీశ్వరులు వర్గత్రయాన్ని తెలియజేస్తున్నారు. కృష్ణ పరమాత్మ యొక్క తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత ఎవరు? రుక్మిణీదేవి యొక్క తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత ఎవరు అనేటువంటి వర్గత్రయాన్ని ఆచార్య స్వాములు ఇక్కడ తెలియజేస్తున్నారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసకార్యైర్యస్వం ప్రవరాన్విత గార్గేయసగోత్రస్య యదుసన్వరానత్రే.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యः శుభం భవతు.
ఆంగీరసగార్హ చైత్రత్రయారుఢయ ప్రవరాన్విత గార్గేయసగోత్రస్య శూరసేన శర్మణ పౌత్రాయ.
కార్గేయసగోత్రస్య చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యः శుభం భవతు.
ఆంగీరసగార్హ చైత్రత్రయారుఢయ ప్రవరాన్విత గార్గేయసగోత్రస్య వసుదేవ శర్మణ పుత్రాయ.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యः శుభం భవతు.
ఆంగీరసగార్హ చైత్రత్రయారుఢయ ప్రవరాన్విత గార్గేయసగోత్రోద్భవాయ శ్రీకృష్ణ సన్మనే వరాయ. కృష్ణ పరమాత్మ యొక్క తండ్రి వసుదేవుడు. కృష్ణ పరమాత్మ యొక్క తాతగారి పేరు శూరసేన శర్మ. కృష్ణ పరమాత్మ యొక్క ముత్తాతగారి పేరు యదు శర్మ. యదు శర్మ కుమారుడైనటువంటి శూరసేన శర్మ, శూరసేన శర్మ కుమారుడైనటువంటి వసుదేవుడు, వసుదేవుడికి జన్మించినటువంటి వాడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అనంత కళ్యాణ గుణ పరిపూర్ణుడైనటువంటి కృష్ణ పరమాత్మ ఈ రుక్మిణి కళ్యాణ మహోత్సవంలో పెళ్లి కుమారుడిగా తెలియజేశారు.
Please subscribe our channel A P Power News.